Hello everyone, welcome back to my channel Maneesha ideas and vlogs. ఈరోజు నేను apricot delight dessert అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. లాస్ట్ టైం మేము ఆల్రెడీ టేస్ట్ చేసాము. ఈసారి అయితే ఇంట్లో వాళ్ళకి కూడా టేస్ట్ చేపిద్దాము అని చెప్పేసి ఈ డిజర్ట్ని అయితే ప్రిపేర్ చేసాము. ఎలాగో అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆప్రికాట్స్ని ముందు రోజు నైట్ అయితే నానబెట్టుకోవాలి. నేనైతే 25 వరకు ఆప్రికాట్స్ని నానబెట్టాను. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే ఒక 2 అవర్స్ ముందు వేడి నీళ్ళల్లో అయితే నానబెట్టి పెట్టేసుకోండి. ఆ తర్వాత సీడ్స్ తీసేసి వాటర్తో సహా గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. సీడ్లెస్ అయితే అలానే యూజ్ చేసుకోవచ్చు. వాటర్ కొంచెం దగ్గర పడిన తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు చక్కెర యాడ్ చేసుకొని చక్కెర మొత్తం కరిగి కొంచెం ఆప్రికాట్స్ పట్టేంత వరకు వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆప్రికాట్స్ మొత్తం కూడా చల్లారిపోయిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో మిల్క్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 350 ml వరకు మిల్క్ యాడ్ చేస్తున్నాను. మిల్క్ మొత్తం కూడా బాగా బాయిల్ అయిన తర్వాత చక్కెర యాడ్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఇక్కడ మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నిటిలో కూడా చక్కెర ఉంటుంది కాబట్టి. చక్కెర మొత్తం కూడా కరిగిన తర్వాత ముందుగా అయితే మిల్క్లో 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ మిల్క్ను వచ్చేసి పాలల్లో వేసుకొని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. దానిలో కూడా నేను 3 టేబుల్ స్పూన్ వరకు చక్కెర యాడ్ చేస్తున్నాను. చక్కెర అయినా తీసుకోవచ్చు లేదా చక్కెర పొడి అయినా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను వెన్నెల స్పాంజ్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇవైతే లేయర్స్ లేయర్స్గా ఉన్నాయి. మీరు సింగిల్ బ్రెడ్ అవైలబుల్ ఉంటే అది తీసుకోవడం బెటర్. ఇప్పుడు మనము apricot delight చేయడానికి అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఎలా లేయర్స్గా పెట్టుకోవాలనేది చూద్దాము. ఒక బౌల్ తీసుకొని దానిలో ఫస్ట్ apricot పేస్ట్ ఉంటుంది కదా, అది ఈక్వల్గా అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం తీసుకున్న స్పాంజ్ బ్రెడ్ని అయితే మనకి వీలైనంత వరకు గ్యాప్స్ లేకుండా ఫిల్ చేసేసుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ పైన ఫ్రెష్ క్రీమ్ అయితే అప్లై చేసేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత దానిపైన మళ్ళీ apricot పేస్ట్ని అయితే పెట్టేసుకోవాలి. apricot పేస్ట్ పైన వచ్చేసి కస్టర్డ్ మిల్క్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కస్టర్డ్ మిల్క్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలాగా మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ వరకు యాడ్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా అయితే మీ దగ్గర ఇంకా ఆప్రికాట్స్ ఉన్నట్లయితే పైన టాపింగ్స్గా యాడ్ చేసేసుకోవచ్చు, లేదా మీకు నచ్చిన నట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు అండ్ బాదం అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మ్యాక్సిమం 2 అవర్స్ వరకు పెట్టుకుంటే మనకి చల్లగా ఉంటుంది, తినడానికి అయితే బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care.